మొదటి సమూయేలు 2వ అధ్యాయము 3వ వచనంలో యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయన క్రియలను పరిశీలించువాడు. యెహోవా దేవుడు ఆకాశము నుంచి ప్రతి మరి క్రియను, ప్రతి పనిని ఆయన పరిశీలిస్తున్నాడు. మరి గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారుతుంది, కానీ సీతాకోక చిలుక గొంగళి పురుగుగా మారుతుందా? మారదు. దైవజనుల మీద నిందలు వేయడం మంచిది కాదు. యోబు 23:10లో నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. దేవుని సేవకులు అనేక కష్టాలతో శోధించబడతారు. వారు వెళ్ళే మార్గము దేవునికి తెలుస్తుంది. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని. తన యొక్క స్వ అభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచినవాడు మరి పగడాల ప్రవీణ్ గారు. ఆయనను ఆయన పెదవుల్లో నుంచి వచ్చినటువంటి దేవుని వాక్కును, నిజమును అసత్యముగా అసభ్యముగా మార్చడం తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి ఆ విధంగా చేయడం మంచిది కాదు.